అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మాకు రాయలసీమ వాళ్ళం ఎక్కువ ఓలిగలు బాగా తింటామండి, చాలా ఇష్టం. కానీ ఇప్పుడు షుగరు, బీపీ అని చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకు తినాలనిపించినప్పుడు ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. ఏకదమ్ సూపర్ అనిపించవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంటాయి. మరి ఎలా చేయాలో మీ అందరితో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్, సూపర్గా ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాసులంతా శనగపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. శనగపప్పు మంచిగా వాటర్లో కలిపేసుకోవాలి. కడుక్కుంటే శుభ్రంగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఒక రెండు సార్లు బాగా కడుక్కొని మంచిగా ఇవన్నీ నీళ్ళు వంపేసుకుందాం. ఇవి ఎక్కువ తింటాం ఫ్రెండ్స్ మేము రాయలసీమ వాళ్ళం, చాలా ఇష్టం. ఉగాది వచ్చిందంటే చాలు పూర్ణం గారెలు గారెలు పూర్ణం ఓలీలు ఇలా ఎన్నో పేర్లు పెట్టుకొని ఈ శనగపప్పుతో చాలా ఐటమ్స్ చేస్తాం. కానీ ఇప్పుడు మా అమ్మ కోసం స్పెషల్లీ మా అమ్మ కోసం చేస్తాను చేస్తున్నాను. మా అమ్మకి స్వీట్ అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మా అమ్మకి షుగర్ వచ్చింది కాబట్టి తినకూడదు, అందుకోసమని ఎగ్దమ్ మా అమ్మ కోసమే చేస్తున్నా. రెండు మూడు రోజులు బాగా శనగపప్పు కడుక్కొని ఒక జస్ట్ మూడు గంటలు బాగా నానబెట్టేయాలండి. శనగపప్పు అంతా మూడు గంటలు నానబెడితే ఇదో చూడండి, మనం నలుపుతుంటే అలా ఇరిగిపోతూ అలా ఉండాలి. అప్పుడు అట్లుంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. శనగపప్పు ఆల్రెడీ కడిగేసుకున్నాం కదా, ఇంకొకసారి మంచిగా దేవేసుకొని ఆ వాటర్ లేకోకుండా శనగపప్పు వరకు వేసేద్దాం. ఇలా మిక్సీకి మిక్సీ బౌల్లోనే సర్వింగ్ చేసుకోవచ్చు. మిక్సీ బౌల్లో వేసుకోవాలి ఇవన్నీ తీసి. టేస్ట్ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ మిక్సీలో వేసుకొని కొలతండి. మనం ఒక గ్లాస్ అంతా శనగపప్పు తీసుకున్నాం కదా, ముప్పై ముప్పావు కప్పు దాకా తీసుకోవచ్చు. కానీ నేను రెండు కప్పులు ఎందుకు తీసుకున్నా అంటే మాకు కొంచెం టేస్ట్గా ఎక్కువ తీపి తింటాం కాబట్టి నేను రెండు కప్పులు తీసుకున్నా. మీరు కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళైతే ఒకటి ముప్పావు కప్పు తీసుకోండి. యాలకులు తీసుకున్నా రెండు సువాసన కోసం, అవి ఒలిసి వేస్తున్నా ఫ్రెండ్స్. గింజల వరకు వేస్తే బాగుంటాయని ఇలా ఒలిచేస్తున్నా రెండు యాలక్కాయలు తీసుకొని. మీకు ఆప్షన్లు మాత్రమే, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. నేనైతే రెండు బాగుంటాయని వేస్తున్నా. ఈ రెండు కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ ఫ్రెండ్స్, మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ముందు మనం గమనిస్తూ ఉండాలి, ఎందుకంటే ఒక్కసారిగా వాటర్ వేసామంటే మెత్తగా మెదగదు కాబట్టి. అది పట్టుకునే లోపు ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో అదే చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నా. మనం ముందుగా మిక్సీ పట్టుకునే ఐటమ్స్ ఉంది కదా, మంచిగా అది కొద్ది కొద్దిగా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఆ శనగపూర్ణం అంతా కొంచెం కొంచెం ఈ గోధుమ పిండిలో వేసుకొని మంచిగా అలా ప్రెస్ చేస్తూ కలపాలి. ఎక్కువ గడ్డలు కట్టుకోకుండా కొంచెం కొంచెం వేస్తూ మంచిగా కలుపుకోవాలి. మన జారుడు పిండిలా కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా వస్తాయి ఇవి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఎవరైనా తినచ్చు.
ఇవి బొబ్బర్లు అంటారు, నేతి బొబ్బర్లు. స్పెషల్లీ నేతి బొబ్బర్లు కదా, చాలా టేస్ట్ ఉంటుంది. దీని ఫ్లేవర్ టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. అందుకు కొంచెం కొంచెం ఇంకా చూడండి, మనకి ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి కలిపి నేను మళ్ళీ వేస్తున్నా. ఇలా కొంచెం కొంచెం ఒక్కసారి వేసి పలచన అయిపోద్ది కాబట్టి కొంచెం చూసుకుంటూ ఈ పలచగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకొంచెం మనకు ఎక్స్ట్రా వాటర్ పడుతుంది, ఎందుకంటే మరీ గట్టిగా ఉంది కాబట్టి. కొంచెం వంట సోడా అండి, చిటికెడంతా వంట సోడా, ఒక్క చిటికెడు సాల్టు. సాల్ట్ ఎందుకంటే బెల్లంలో కొంచెం సాల్ట్ వేస్తే మనకు తీపి అనేది ఎగుటు కొట్టకుండా నార్మల్గా బాగుంటుంది. చూడండి, ఈ క్వాలిటీలో ఉండాలి. ఇప్పుడు పర్ఫెక్ట్ క్వాలిటీ వచ్చిందంట. పెను అంతా హై ఫ్లేమ్లో ఉండకూడదండి, మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మందంగా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం అంతే, ఎక్కువ గ గతుకులు లేకోకుండా సమానంగా అనుకోవాలి, మందంగా వేసుకోవాలి. మనం నెయ్యి వాడుతున్నాం కదా, బొబ్బలకంతా నెయ్యి వాడుతున్నాం. స్పెషల్లీ నెయ్యి చాలా బాగుంటుందండి. విలేజ్లో మంచిగా బర్రెల దగ్గర తెచ్చుకుంటాం కాబట్టి మంచి సువాసన వచ్చి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక పక్క నుంచి చిన్న కలుపుకుంటూ మెల్లగా తీసామంటే ఎక్కడ తునిగిపోకుండా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్ కలర్లో వస్తుంది. ఒక్కొక్కటి ఇలాగ వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది కానీ సరిగ్గా రాదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవచ్చు. ఇంట్లో అయితే ఇలా ఒక్కొక్కటి తీసుకుంటాం. నేను దోసల పీట మీద వేస్తున్నా కాబట్టి నేను ఒక్కసారి రెండు మూడు కూడా వేసే అవకాశం ఉంటుంది. మరొకసారి చూపిస్తున్నా. మంచిగా పిండి కలుపుకుంటూ ఒక పెద్ద గంటతో అయితే రెండు గరిటెలు సరిపోద్ది, కానీ నేను చిన్న గరిటెతో తీసుకున్నా కదా, అందుకని చెప్పి ఒక మూడు గరిటెలు తీసుకొని అలా సమానంగా పరుచుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇరువైపులా చక్కగా కాల్చుకోవాలి. మూత పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే పైన వెళ్ళిపోకుండా మంచిగా కుక్ అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, వండర్ఫుల్ అని చెప్పచ్చు. కలర్ఫుల్గా ఉంటుంది. మూత తీసి మళ్ళీ చూద్దాం. బాగా బాగా రోస్ట్ అయిందండి ఒకవైపు, ఇంకోవైపు మంచిగా తిప్పుకుంటూ ఈ బొబ్బర్లన్నీ కూడా మంచిగా కాల్చుకోవాలి. చూడండి, లేస్తుంది, ఎక్కడ కూడా మోట్లు తినిగిపోతుందేమో, షేప్ మారిపోతుందని ఏం లేదు. చక్కగా చేతకాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళు కూడా మంచిగా ఈ బొబ్బలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉన్న పిండి అన్నీ కూడా అన్నీ ఒకసారికే వేస్తున్నానండి. చూడండి, దోశ మీద నేను ఒక్కసారి పది వేయగలను, ఎందుకంటే పెద్దగా ఉంటాయి కాబట్టి దోశల పెనం పది అట్లు వేయచ్చు. బట్ నేనైతే ఒక ఐదు వేస్తున్నానండి, రామలక్ష్మణులాగా బాగుంటాయని చెప్పి. కలర్ఫుల్గా ఉంటాయి, చూడ్డానికే కాదు తినడానికి కూడా సింపుల్గా సూపర్గా ఉంటుందంటే నమ్మండి. ఎంత టేస్ట్ ఉంటాయి. ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. పెద్దవాళ్ళకి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కొక్కటి ఇలా మంచిగా కలుపుతూ తిప్పేసుకోవటమే. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. నేను ఆ గ్లాస్ నిండా తీసుకున్నా, నేను గ్లాస్ నిండా తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే నేతి బొబ్బలు కదా, అందుకే కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. ఇక్కడ నెయ్యి లేని వాళ్ళైతే కొంచెం